jharkhand రాజకీయాల్లో సంచలనం సృష్టించిన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, jharkhand mukti morcha సీనియర్ నాయకుడు చంపై సోరెన్ ఢిల్లీ నుండి సైరానికల్లోని సైరాకేల్లోని తన ఇంటికి చేరుకున్నారు. గత కొద్ది రోజులుగా ఆయన జేఎంఎంను వీడి బీజేపీలో చేరబోతున్నట్లు విపరీతమైన ప్రచారం జరిగింది. ఈ కారణంగానే ఆయన ఢిల్లీకి వెళ్లారని, ఆయన వెంట పలువురు ఎమ్మెల్యేలు సైతం ఢిల్లీకి వెళ్లారనే ప్రచారం సాగింది. ఈ క్రమంలో jharkhand ప్రభుత్వంలో చీలిక ఏర్పడే అవకాశం ఉందని అంతా అంచనా వేశారు. కానీ ఢిల్లీ నుంచి తిరిగొచ్చిన చంపై మాత్రం సమాధానం డిఫరెంట్గా చెప్పారు. తమ మనవడి కళ్లద్దాలు బాగు చేయించడానికి ఢిల్లీ వెళ్లానని బెదిరించారు. ఇక దీంతో అంతా అవాక్కయ్యారు. వాస్తవానికి jharkhand లో అసెంబ్లీ ఎన్నికలకు మరికొన్ని నెలలు మాత్రమే సమయం ఉంది. దీంతో అక్కడి రాజకీయ పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. భూ కుంభకోణంలో హేమంత్ సోరెన్ అరెస్టు అవగా ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన చంపై సోరెన్ ఇప్పుడు ఆ పదవిని వదులుకోవాల్సి వచ్చింది. హేమంత్ కు బెయిల్ రావడం, తిరిగి ఆయన ముఖ్యమంత్రి అవడంతో చంపై సోరెన్, ఆయన అనుచరులు ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారట. ఈ క్రమంలోనే తాజాగా చంపై సోరెన్ తన ఎక్స్ ప్రొఫైల్ నుంచి జేఎంఎం పేరును తొలగించడం, ఆ వెంటనే ఢిల్లీకి వెళ్లడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. చంపై సోరెన్ బీజేపీలో చేరడం దాదాపు ఖాయమని అంతా భావించారు. కానీ ఈ విషయంలో చంపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదట. వ్యక్తిగత పనుల కోసం తాను ఢిల్లీకి వెళ్లానని చంపై చెప్పుకొచ్చారు. తన కూతురు, మనవడు ఢిల్లీలో ఉన్నారని, వారి కోసమే ఢిల్లీకి వెళ్లానన్నారు. అంతేకాదు, మనవడి కళ్లద్దాలు పగిలిపోయాయని, వాటి బాగు చేయించేందుకు ఢిల్లీ వెళ్లానని కూడా చెప్పుకొచ్చాడు. ఈ మాటే ఇప్పుడు మరింత అనుమానాలను రేకెత్తిస్తోంది. కళ్లద్దాలు బాగు చేయించుకునేందుకు ఢిల్లీ వెళ్లారా అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తాను చాలా అవమానాలు భరించారని చెప్పిన చంపై ఇప్పుడు జేఎంఎంలోనే కొనసాగుతారా లేక బీజేపీలో చేరతా అనేది సస్పెన్స్ గా మారింది. తాను రాజకీయాల నుంచి తప్పుకోవడం లేదని స్పష్టం చేశారు. తనకు రెండు ఆప్షన్లు ఉన్నాయని చెప్పుకొచ్చారు. మరి ఆ రెండు ఆప్షన్లు ఏంటి అనేది ఆసక్తి ఇప్పుడు రేపుతోంది. రాజకీయ విశ్లేషకుల అంచనా ప్రకారం ఎక్స్లో జేఎంఎం పేరును తొలగించిన ఆయన ఆ పార్టీలో కొనసాగే అవకాశం అయితే దాదాపు లేదని అంచనా వేస్తున్నారు. ఒక ఆప్షన్ బీజేపీలో చేరడం, రెండో ఆప్షన్ కొత్త పార్టీ పెట్టడమని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి ఢిల్లీ వెళ్లి వచ్చిన చంపై సోరెన్ తాను బీజేపీలో చేరడం లేదంటూ ప్రకటించారు. అంటే మిగిలింది మరొకటే ఆప్షన్, అదే కొత్త పార్టీ స్థాపన. బీజేపీలో చేరనని, రాజకీయాల నుంచి తప్పుకోనని ప్రకటించిన చంపై రానున్న రోజుల్లో కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉందని పొలిటికల్ అనలిస్టులు అంచనా వేస్తున్నారు. వాస్తవానికి jharkhand రాష్ట్ర సాధనలో చంపై సోరెన్ చాలా కీలక పాత్ర పోషించారు. ఆయనను jharkhand టైగర్ అని కూడా పిలుస్తారు. ప్రజల్లో మంచి పట్టు, ప్రాబల్యం ఉంది. అందుకే ఆయన పార్టీ పెట్టే అవకాశాలు అధికంగా ఉన్నాయని చెబుతున్నారు.
champai soren సొంత పార్టీని ఏర్పాటు చేయకపోతే మరికొద్ది రోజుల్లోనే ఆయన బీజేపీలో చేరడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పైకి తాను బీజేపీలో చేరబోవడం లేదని ప్రకటిస్తున్నప్పటికీ త్వరలోనే ఆయన కాషాయ కండువా కప్పుకుంటారని అంచనా వేస్తున్నారు. మరి champai soren అడుగులు ఎటువైపు వేస్తారనేది స్పష్టంగా తెలియాలంటే వేచి చూడాల్సిందే.